హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్ లారీ డ్రైవర్ని. రెండు నెలల తర్వాత ఇవాళ డ్యూటీకి ఎక్కడం జరిగిందనమాట. బయలుదేరి ఇరవై ముప్పై కిలోమీటర్లు రాకముందుకే బండి హీట్ ఎక్కి బాగా పొగలెళ్తుంటే చూశానన్నమాట. బేరింగ్ పోయింది. దాంట్లో బేరింగ్ మొత్తం పగిలిపోయి ఎక్కడికెక్కడికి మొత్తం పచ్చలు పచ్చలు అయిపోయి ముక్కలు ముక్కలు అయిందనమాట. బేరింగ్ మొత్తం ముక్కలు ముక్కలై పగిలిపోయిందనమాట. దాన్ని లెఫ్ట్ సైడ్ బండి మార్జిన్ దింపి జాకీ లేపి మొత్తం వీల్ చెక్ చేసుకుంటే బేరింగ్ కన్ఫామ్గా పోయిందని మా ఆఫీసుకి సమాచారం ఇవ్వడం జరిగింది.
ఆ?